హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మేము డిజైన్ చేసిన డిజైనర్ ఫ్రాక్ చూపిస్తున్నానండి. మనకి ఇదంతా మొత్తం maggam work అండి. ఇదంతా మనకి ఫ్యాబ్రిక్ వచ్చేప్పుడు చినాయిన్ అండి. కలర్ వచ్చేప్పుడు మనకి మెరూన్ కలర్ ఇది. మనకి మొత్తం ప్రిన్సెస్ కట్లో తీసుకున్నాం ఫ్రాక్. మొత్తం బాడీ పార్ట్ అంతా మొత్తం మొత్తం maggam వర్కేనండి. మనకి సిల్వర్ బీడ్స్ అండి నేను మనకి ఇదంతా not work అండి. Not work కూడా మనం కొంచెం చాలా దగ్గరగా చేసాం. ఇది not work. ఇది ఇదంతా మొత్తం ఫ్లవర్ వచ్చి పింక్ కలర్ వచ్చాము. సిల్వర్ వచ్చేటప్పుడు థ్రెడ్తో మనకి లీవ్స్ అండ్ బీడ్స్ కూడా సిల్వర్తో చేసాం. ఇలా వర్క్ అంత వచ్చేప్పటికి దుప్పడా కూడా ఇక్కడ నుంచి వస్తుంది మనకి. అటాచ్ అటాచ్డ్ దుప్పడా ఇదంతా మనకి. దుప్పడా కూడా మనం కట్ వర్క్లో తీసుకున్నామండి. మొత్తం మొత్తం అంతా హ్యాండ్ వర్క్ దుప్పడా అంతా మనకి టూ మీటర్స్కి దుప్పడాకి కట్ వర్క్ చేసాం మనం. సిల్వర్ బీడ్స్తో కట్ వర్క్ చేసి మొత్తం ఇదంతా మన దుప్పడా అంతా మనకి హ్యాండ్ వర్క్ ఇది. సిల్వర్ బీడ్స్తో పింక్ థ్రెడ్తో మనకి మొత్తం not work అంతా maggam work చేసాం. ఇది మన బెల్ట్ కూడా మనకి చక్కగా మనం maggam work చేసాం. ఇది ఇది కూడా మనకి maggam work చేసిన బెల్ట్. ఇది మనకు కావాలంటే ఉంచుకోవచ్చు, రీమో చేసుకోవచ్చు. మీకు చూపిస్తున్నాను బ్యాక్. ఇది ఇలా కావాలంటే మనకి థ్రెడ్ ఇచ్చాం మనం. ఇలా ఓపెన్ చేసుకోవచ్చు, ఇలా కట్టుకోవచ్చు. దుప్పడా వచ్చేటప్పుడు చూపిస్తున్నాను మీకు. ఇది ఇక్కడ ఇక్కడ మనకి ఇలా వచ్చింది దుప్పడాకి. మనకి ఇక్కడ ఇలా మనకి ఇలా స్టిక్ వేసాం, కుట్టేసామండి దుప్పడాకి. ఇది ఇక్కడ ఫీడ్స్ ఇచ్చాము. ఇలాగ ఫ్రిల్స్, ఇలా ఫ్రిల్స్ వచ్చినాయి మనకి. ఫ్రిల్స్ కూడా మనకి హెవీగా వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేప్పుడు మొత్తం నైన్ మీటర్ పట్టిందండి, చినైన్ ఫ్యాబ్రిక్ ఇది. హ్యాండ్స్ కూడా మనం maggam work తీసుకున్నాం. త్రీ ఇంచెస్ మొత్తం మన maggam work అండి ఇదంతా మనకి. టోటల్గా మొత్తం బాడీ హ్యాండ్స్ అంతా మొత్తం టోటల్ maggam work ఇదంతా మనకి. ఇదంతా బీడ్స్తో ఇచ్చాం maggam work ఇదంతా మనకి. ఇలాంటి మంచి మంచి ఫ్రా frocks మీకు కావాలంటే మాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఫ్రాకులు డిజైన్ చేసి మీకు ఆన్లైన్లో కాల్ షిప్పింగ్ చేస్తామండి. ఇవన్నీ కస్టమైజేషన్. మీకు ఫ్యాబ్రిక్ పంపించినా మేము డిజైన్ చేస్తాం. ఒకవేళ మమ్మల్ని ఫ్యాబ్రిక్ తీసుకోమన్నా మేము తీసుకునే మంచి మంచి frocks ఏంటి, మీకు లెహంగా బ్లౌజ్ ఏమైనా మేము డిజైన్ చేసి పంపిస్తామండి. మా దగ్గర హ్యాండ్ వర్క్ శారీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి మీకు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my YouTube channel. Thank you.